మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం. ఈ పన్నెండు రాసులని కూడా పన్నెండు భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండున్నర నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే ఏడో రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక మూడు గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు ఐదు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. శనికి ఏడో దృష్టితో పాటు మూడు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి ఏడో దృష్టితో పాటు నాలుగు ఎనిమిది దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన ఏడు గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి ఐదో స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి ఏడో స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి పన్నెండు స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే పన్నెండు భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం. అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక పదకొండోది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని పదకొండవ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ పదకొండవ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక పన్నెండవ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం మేష లగ్నానికి ఎనిమిదో భావం, ఏ లగ్నానికైనా ఎనిమిదో స్థానం ఎనిమిదో భావం అని పిలువబడే స్థానం ఏమి మన జీవితంలో ఏమేమి కారణాలని, ఏ ఏ విషయాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. దీన్ని అష్టమ భావం అంటారు, ఆయుర్భావం అంటారు. అలాగే దీని పేరు ఏంటంటే హౌస్ ఆఫ్ డెత్, అలాగే మృత్యుస్థానం అని కూడా అంటారు. అంటే ఏంటంటే ఏకంగా చావని కాదు కానీ యాక్సిడెంట్లు, కొన్నాళ్ళ పాటు ఆరు నెలల రెస్టు, రెండేళ్ళ రెస్టు, మనకి మామూలుగా అప్పుడప్పుడు జాయి ఎల్ ఫోర్ ఎల్ త్రీ ఇలాంటివి దెబ్బతిని కొన్నాళ్ళు రెస్టు, సడన్గా అనమాట, సడన్గా బండి మీద పడిపోవడం, కొంతమందికి పార్ట్లు ఇంజూర్ అవ్వడం, స్పైనల్ కార్డులు లేకపోతే హార్ట్ వెయిన్స్ వేయడం, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం, ఇలాంటివన్నీ కూడా ఎయిత్ హౌస్ అనేది రిప్రజెంట్ చేస్తుంది అనమాట. మనం ఆయుర్దాయం ఎంతకాలం బతుకుతాం అనేది ఎయిత్ హౌస్ రిప్రజెంట్ చేస్తుంది. ఎలా చనిపోతాం, నార్మల్గా చనిపోతామా, లేకపోతే ఏదైనా వ్యాధితో చనిపోతామా, లేకపోతే పాము కాటుతో చనిపోతామా, లేకపోతే దేని మీద నుంచి దూకు చనిపోతామా, లేకపోతే ప్రమాదవశాత్తు ఏదైనా గుద్ది చనిపోతామా, ఇలాంటివన్నీ కూడా ఎయిత్ హౌస్ అనేది చూపిస్తుంది. ఇలాగే అపాయాలు, అపనిందలు, అపజయాలు, మనం గెలుస్తామా లేదా, ఏదైనా పని పట్టుకుంటే అందులో విజయం సాధిస్తామా లేదా అనేది కూడా ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది. ఇక కోర్టులో, కోర్టు కేసుల్లో ఒకవేళ మనం ఈ విషయంలో కోర్టుకు వెళ్ళినా, ఎదుటివాడు మన ఆపోజిట్ వాడు కోర్టుకు వెళ్ళినా మనం గెలుస్తామా లేదా అనేది కూడా ఈ ఎయిత్ హౌస్ చూపిస్తుంది. ఇక పాలిటిక్స్లో, రాజకీయాల్లో పోటీ చేస్తే గెలుస్తామా లేదా అనేది కూడా ఈ హౌస్ చూపిస్తుంది. ఇక ఇది దీంతో పాటు మనకి ఏదైనా పని ప్రారంభిస్తే అడ్డంకులు వస్తాయా, సాఫీగా వెళ్ళిపోతుందా ఈ టైంలో కొంత టైం వరకు. అలాగే ఈ ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహం కానీ, ఈ ఎయిత్ హౌస్ ఆధిపత్యం వహించే గ్రహం కానీ, ఈ ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహం ఉన్న నక్షత్రానికి సంబంధించిన అధిపతి అంటే ఆ గ్రహం కానీ వచ్చినప్పుడు ఈ ఎయిత్ హౌస్ ప్రభావం అనేది మన మీద ఎక్కువగా ఉంటుంది. మనకి నచ్చిన అమ్మాయిని చేసుకుంటామా, నచ్చిన అమ్మాయిని చేసుకోమా, మనకి దాంపత్య సౌఖ్యం ఎలా ఉంటుంది, చక్కగా ఉంటుందా లేకపోతే సరిగ్గా ఉండదా, మన సంభోగ సామర్థ్యం సెక్సువల్ స్టామినా ఎలా ఉంటుంది, సంభోగ సౌఖ్యంలో ఏమన్నా ఆటంకాలు ఉంటాయా, అంటే ఏమన్నా డిసీజులు ఏమన్నా ఉంటాయా, లేకపోతే పడగది సుఖం అనుకూలంగా ఉందా, ఇవన్నీ కూడా, లైంగిక వ్యాధులు ఏమన్నా వస్తాయా, అలాగే జీవితంలో అంతా నెగిటివ్ అంటే అలా అని కాదు, ఇది మాట్లాడకూడదు. అత్తవారింటి నుంచి మనకి ఎంత కలిసి వస్తుంది కట్న కానుకలు అన్నగాని, అలాగే వైఫ్ నుంచి ఎంత వస్తుంది, వైఫ్ జాబ్ చేస్తుందా, వైఫ్ నుంచి వెల్త్ వెల్త్ అనేది ఎంత వస్తుంది, వైఫ్ ఎలా ఉంటుంది, మనకి ఇంటర్నల్ సెక్స్ ఆర్గాన్స్ అమరిక అనేది ఎలా ఉంటుంది, అవి సైజులు, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఎయిత్ హౌస్ చూపిస్తుంది అనమాట. ఇక కొంతమందికి లాస్ ఆఫ్ మెమరీ, మతిమరుపు తొందరగా వచ్చేస్తూ ఉంటుంది, అది కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. ఒకవేళ యాక్సిడెంట్ ఏదైనా మర్చిపోతే మళ్ళీ ఎన్నాళ్ళలో గుర్తొస్తుంది అనేది కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. అలాగే దీంతోపాటు గెయిన్స్ కూడా, సన్ అన్ సడన్ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అంటే లాటరీలో సడన్గా డబ్బు రావడం, ఎయిత్ హౌస్లో ఉన్న అధిపతి బలంగా ఉంటే, లేకపోతే షేర్ మార్కెట్లో డబ్బులు రావడం, ఒకసారిగా చెరువులు వేస్తే చెరువుల్లో డబ్బులు వచ్చేయడం, అంటే ఒకసారిగా పేదవాడు గొప్పవాడు అయిపోవడం అనేది విషయం కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. అలాగే ఉన్నవాడు బెకారాడు అయిపోతాం కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. అలాగే ఎక్కువ శాతం ఇదేంటంటే మన lower parts of the body అన్నీ అనమాట, గుహ్య వ్యాధులు కాడి నుంచి అన్ని యానలు ఇవి వాటికి సంబంధించినవన్నీ కూడా, లాంగ్విటీ, లాస్ ఆఫ్ లింబు, స్టామినాసు, పటుత్వం, వీర్యకణాల సంఖ్య, మెంటల్ హెల్త్, ఇవన్నీ కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. ప్లేస్ ఆఫ్ డెత్, మనం చనిపోయేది హాస్పిటల్లోనా లేకపోతే మన ఊర్లోనా, ఇలా అనమాట కొన్ని కొన్ని విషయాలను కూడా ఇదే చూస్తుంది. అలాగే ఫైనాన్స్ త్రూ అన్ఫెయిర్ మీన్స్ అంటే ఏంటంటే మనం ఇలా క్యాషినోలు కానీ ఇలా వెళ్తాం అనమాట, అనుకోకుండా కొన్ని కలిసి వస్తాయా లేదా. అలాగే ఎక్కువ శాతం ఎయిత్ హౌస్లో రాహు కానీ కేతువు కానీ మరి కుజుడు పా మరీ పాపగ్రహాలు ఉన్నప్పుడు, విపరీతమైన శుక్రుడు కేతు ఇలా ఉన్నప్పుడు అసలు ఇంట్లో వాళ్ళ మాట వినకుండా బయట వాళ్ళతో ఉచ్చ నీచ కులం మతం ఏవి సంబంధం లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, అసలు ఇంకా వీళ్ళు ఎలా అంటే పచ్చి మగ వ్యభిచారులు ఆడ వ్యభిచారులు అంటారు కదా, ఇలా తయారవడానికి కూడా ఈ ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహాలు ఎక్కువ మదం ఎక్కిన మనుషులు అంటాం కదా, అలా తయారవడం కారణం కూడా ఈ ఎయిత్ హౌస్ అనమాట. అయితే అలాగే ఏదైనా గెలుపోటములలో మనం గెలవాలంటే ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహాన్ని బట్టి దాన్ని చేసుకునే రెమెడీలను బట్టి మనం ఏదైనా రాజ్యస్థానం ఒక స్థానంలోకి వెళ్ళాలంటే ఎయిత్ హౌస్లో గ్రహం అనేది సపోర్ట్ చేయాలి. అది ఎలక్షన్లో గెలిపోయినా సరే చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద వాటి వరకు అన్నిటిలో కూడా ఎయిత్ హౌస్ చూపిస్తుంది. మనం కొంతమంది మీద దౌర్జన్యం చేస్తాం, దౌర్జన్యంగా లాక్కుంటాం. ఒకడు ఇప్పుడు ఒక ఊరు ఉందనుకోండి, ఇతను చెప్పినట్టే నడుస్తుంది. ఒక వీధి ఉందనుకోండి, ఒక మనిషి పెద్ద మనిషిగా ఉంటాడు. దీనికంతా కూడా ఎయిత్ హౌస్లో ఉన్న గ్రహాన్ని బట్టి వాళ్ళకి అంత అధికారం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎయిత్ హౌస్కి సంబంధించి. మనం ఇప్పుడు రాబోయే వీడియోలో నైన్త్ హౌస్ ఏ ఏ విశేషాలను రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం.